Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న N16 road వైపు అయితే ఉన్నాము. ఈ N16 road వైపు బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళు వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అయితే భారీ ఎత్తున రెడీ చేసుకుంటున్నారు. అక్కడ కొత్త కొత్తగా కొన్ని జేసీబీలు కానీ ఇంకా రోడ్లకు సంబంధించిన నిర్మాణ సామాగ్రి అవన్నీ తరలిస్తున్నారు. ఇంతకు ముందు రోడ్లకు సంబంధించిన అండర్ గ్రౌండ్ పైప్ లైన్స్ కానీ అండర్ గ్రౌండ్ కేబుల్ లైన్స్ కి సంబంధించిన ఆ పైపులు అవన్నీ సైట్లు అయితే ఉన్నాయి. ప్రెసెంట్ ఆ సైట్ ని అయితే భారీ ఎత్తున రెడీ చేసుకుంటున్నారు. ఇది జోన్ 2 కి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అన్నమాట. ప్రెసెంట్ నేను ఈ వీడియోలో ఈ సైట్ ఎలా ఉంది, అలాగే ఈ సైట్ లో ఏమేమి ఉన్నాయి, జేసీబీలు అలాంటి ఏమేమి నిర్మాణ సామాగ్రి ఉందో చూపిస్తాను. అలాగే ఈ బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళకి ఏమేమి కాంట్రాక్ట్స్ వచ్చినాయో కూడా నేను ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు కనిపించేదే బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళకి సంబంధించిన కన్స్ట్రక్షన్ సైట్ అనమాట. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ నెక్కల్లు విలేజ్ దగ్గర ఈ N16 E8 road junction దగ్గర అయితే ఉంది. అలాగే ఇక్కడ మీరు చూడండి, ప్రెసెంట్ ఈ సైట్ ఆఫీస్ మొత్తం రెడీగా పెట్టుకున్నారు. కన్స్ట్రక్షన్ సైట్ అంతా ఇక్కడే పెద్ద పెద్ద ట్రక్కులు కానీ ఇంకా జేసీబీలు అవన్నీ తిరుగుతున్నాయి. అది తిరగడం కోసం ఈ రోడ్ల వైపు ఉన్న కంప కానీ అవన్నీ తొలగిస్తున్నారు జేసీబీలతో. అంటే వీళ్ళకి చాలా ప్రాజెక్ట్సే వచ్చినాయి. ఆ ప్రాజెక్ట్స్కి సంబంధించిన పనులు స్టార్ట్ చేయడం కోసం మెయిన్గా ఇప్పుడు ఈ కన్స్ట్రక్షన్ సైట్ని అయితే రెడీ చేసుకుంటున్నారు. వీళ్ళకి ఏమేమి ప్రాజెక్ట్స్ వచ్చినాయి అంటే ఎల్పిఎస్ జోన్స్లో జోన్ 1A కానీ, జోన్ 1B కానీ, zone 2A, zone 2B, zone 5A, zone 5C, zone 5D ఈ అన్ని జోన్స్ వచ్చినాయి. ఎల్పిఎస్ లేఅవుట్స్ అంటే ల్యాండ్ పూలింగ్ స్కీమ్లో వచ్చిన లేఅవుట్స్ని కట్టడం కోసం, అంటే అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్మెంట్ చేయడం కోసం వాటికి సంబంధించిన కాంట్రాక్ట్స్ కూడా వీళ్ళకైతే వచ్చినాయి. అలాగే కొన్ని రోడ్స్కి సంబంధించిన కాంట్రాక్ట్స్ కానీ, అలాగే మినిస్టర్ ఇంకా జడ్జెస్ బంగ్లాస్కి సంబంధించిన కాంట్రాక్ట్ కూడా వీళ్ళే దక్కించుకున్నారు. Present judges bungalows, ministers bungalows వైపు ఆ సైట్ క్లియరెన్స్ మొత్తం చేసి అక్కడైతే మొత్తం సామాగ్రిని అంతా రెడీగా పెట్టుకుంటున్నారు. అలాగే చాలా మంది వర్కర్స్ కూడా ఇక్కడికి వచ్చి వర్క్స్ అయితే చేస్తున్నారు. వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి ఆ జడ్జెస్ బంగ్లాస్ వైపు కానీ మినిస్టర్ బంగ్లాస్ వైపు కానీ. వాటికి సంబంధించిన నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను ముందు ముందు. అలాగే వీళ్ళకి రోడ్లకు సంబంధించిన ఏమేమి కాంట్రాక్ట్స్ వచ్చినాయి అంటే N1, N2, E2, E5, E7, E12, E15 ఈ రోడ్లన్నిటికి సంబంధించిన కాంట్రాక్ట్ అయితే ఈ బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళే దక్కించుకున్నారు. N1 road వచ్చేసి 2.9 కిలోమీటర్స్ 125.08 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. N2 road వచ్చేసి 2.1 కిలోమీటర్స్, అది 111.84 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. అలాగే E2 road వచ్చేసి లింగాయపాలెం నుండి దొండపాడు వరకు 4.4 కిలోమీటర్లు, దీన్ని కూడా 157.47 కోట్ల రూపాయలతో అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు.
అలాగే E5 road వచ్చేసి 19.4 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని 562.28 కోట్ల రూపాయలతో కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. అలాగే E7 road వచ్చేసి మందడం నుండి అనంతవరం వరకు 11.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని కూడా 369.38 కోట్ల రూపాయలతో అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. అలాగే E12 road వచ్చేసి ఎర్రబాలెం నుండి నీరుకొండ వరకు 6.7 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని 255.60 కోట్లతో అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ సైట్లో ఈ నిర్మాణ సామాగ్రి కానీ ఇంకా జేసీబీలు ఎన్ని వచ్చినాయో పెద్ద పెద్ద ట్రక్కుల్లో ఈ జేసీబీలని అన్నింటినీ అంటే కొత్త కొత్త జేసీబీలను అయితే ఇక్కడ దింపారు. మొత్తం కొత్త జేసీబీలే. అలాగే రోడ్ రోలర్స్ కూడా మీరు చూడొచ్చు. ఇదంతా కన్స్ట్రక్షన్ సైట్ అనమాట. ఈ సైట్లోని ఈ మొత్తం తరలించి రెడీగా అయితే పెట్టారు. అలాగే ప్రెసెంట్ ఏంటంటే జడ్జెస్, మినిస్టర్ బంగ్లాస్ వైపు పనులు కూడా స్టార్ట్ చేశారు. ఇంకా రోడ్లకు సంబంధించిన పనులు స్టార్ట్ చేయడం కోసం రోడ్లు వైపు ఉన్న కంప చెట్లు కానీ ఇవన్నీ తరలించి అయితే పెడుతున్నారు. అలాగే ఇక్కడ నుండి మీరు రైట్ సైడ్ చూడండి, అప్పట్లో ఇవన్నీ నిర్మాణ సామాగ్రి అంతా ఉంది ఈ ఏరియా మొత్తం. ప్రెసెంట్ ఇంతకు ముందే ఈ కన్స్ట్రక్షన్ సైట్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉండేది అంతకుముందు. ప్రెసెంట్ ఆ సైట్లోనే వీళ్ళు సైట్ని అయితే రెడీ చేసుకున్నారు మొత్తం. ప్రెసెంట్ ఆ సైట్లో కూడా ఇంతకు ముందు ఉన్న అండర్ గ్రౌండ్ పైప్ లైన్స్ కానీ, ఎలక్ట్రిక్ పైపులు కానీ అవన్నీ ఆ సైట్లో ఒక చోటుకైతే చేర్చి పెడుతున్నారు. ఇంకా వీళ్ళకి E12 road కాకుండా E15 road కూడా వీళ్ళే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. E15 road వచ్చేసి మంగళగిరి నుండి నీరుకొండ వైపు వరకు అయితే ఉండిద్ది. దీన్ని 194 కోట్ల రూపాయలతో వీళ్ళైతే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. మొత్తం 7 రోడ్లకు సంబంధించిన కాంట్రాక్ట్ అయితే వీళ్ళకి వచ్చినాయి. అవి కాకుండా ఇంకా ఎల్పిఎస్ లేఅవుట్లకు సంబంధించిన కాంట్రాక్ట్, మినిస్టర్స్ ఇంకా జడ్జెస్ బంగ్లాస్కి సంబంధించిన కాంట్రాక్ట్స్, చాలా వరకు ఎక్కువ కాంట్రాక్ట్స్ అయితే వీళ్ళకి వచ్చినాయి. అలాగే వీళ్ళు కన్స్ట్రక్షన్ సైట్స్ కూడా భారీ ఎత్తున అయితే రెడీ చేసుకుంటున్నారు. ఇది సైట్ 2. ఇక్కడ నుండి చూడండి ఎన్ని కనిపిస్తున్నాయో ఆ జేసీబీలు ఇవన్నీ, అలాగే రోడ్ రోలర్స్ కానీ ఇవన్నీ. ప్రజెంట్ వేరే వేరే ప్రాంతాల నుండి కార్మికుల్ని కూడా రప్పిస్తున్నారు. చాలా మంది కార్మికులు కూడా ఇప్పుడు కన్స్ట్రక్షన్ సైట్లో అయితే కనిపిస్తున్నారు. Amaravati ప్రాంతం మొత్తం ఇప్పుడు కార్మికులతో ఇలా నిర్మాణ సామాగ్రితో కలకలలాడుతూ కనిపిస్తుంది. ఏరియా మొత్తం సందడిగా అయితే మారింది. ప్రతి రోడ్డు వైపు నేను ట్రావెల్ చేస్తున్నా కదా, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఇంతకుముందు రోడ్లన్నీ ఖాళీగా ఉండేవి. ఇప్పుడు ఆ రోడ్ల వైపు ట్రక్కులు కానీ లారీలు కానీ ఏయోటి హెవీగా తిరుగుతూనే ఉన్నాయి సైట్లో మొత్తం.
నా Amaravati ప్రాంతం మొత్తం గతంలో 2014-19లో ఎలా అయితే ఉందో ప్రెజెంట్ అలాగే చూసేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. త్వరలోనే Amaravati కి సంబంధించిన నిర్మాణాలు కూడా కంప్లీట్ అయ్యి ఒక రూపుకొస్తే చాలా బాగుండిద్ది. ఇలా కన్స్ట్రక్షన్ సైట్లు కూడా రెడీ చేసుకొని కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు పనులు కూడా మొదలెట్టడానికి వేగంగా చేస్తున్నారంటే మామూలు విషయం, మంచి విషయం అని చెప్పొచ్చు. ఇక్కడ చూడండి, ఇప్పుడే వచ్చిన ఇవన్నీ లారీల్లో ఇంకా చాలా వరకు వస్తానే ఉన్నాయి నిర్మాణ సామాగ్రి అవన్నీ. ఇది ఇంతకు ముందున్న సైట్ అన్నమాట. ఈ సైట్ మీరు చూడండి, ఇక్కడ అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిక్ పైప్స్ కానీ, ఇంకా డ్రైనేజ్కి సంబంధించిన పైప్స్ కానీ, యూటిలిటీ డక్ట్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి ఈ సైట్లో. ఇంకా కొంచెం నిర్మాణం అదే కంకర్ చిప్సులు కానీ, ఇంకా మిక్సర్ గ్రైండర్కి సంబంధించిన ట్యాంకర్స్ అవన్నీ ఉన్నాయి ఈ సైట్లో. మీరు చూడొచ్చు ఎలా కనిపిస్తుందో. ఇదంతా సైట్ ఏరియా మొత్తం. అలాగే ఇక్కడ మీకు కెనాల్ కనిపిస్తుంది చూసారా, అది వచ్చేసి గ్రావిటీ కెనాల్. ఇంతకుముందు ఈ కెనాల్కి సంబంధించిన వరకు వర్క్స్ బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళే చేశారు, ఈ గ్రావిటీ కెనాల్కి సంబంధించిన పనులు. అలాగే ఇక్కడ కూడా మీరు చూడండి సైట్ ఎలా ఉందో. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా Brahma Kumaris universal peace retreat centre ఉంది చూసారా, దాని బ్యాక్ సైడ్లోనే ఉండిద్ది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి నిర్మాణానికి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.